అందరికీ హాయ్ అండి. ఇప్పుడు నేను ఉదయము ఏడు పదిహేను నిమిషాలకి కరీంనగర్లో బస్ ఎక్కాను. ఎనిమిది పది నిమిషాలకి ఊళ్ళో బస్ దిగాను. బస్ దిగినాక మన తోటకాడికి వెళ్ళాలంటే ఒక కిలోమీటర్ వెళ్ళాలి. అయితే లోపలికి ఆటోలు ఉండవు, అందుకే నడిచి వెళ్దామని వెళ్తున్నా. ఒకవేళ ఎప్పుడన్నా లేట్ అయితే ఎండ ఉంటే బాబాయ్కి ఫోన్ చేస్తాను. బాబాయ్ బండి తీసుకొని వస్తాడు నేను ఫోన్ చేసినప్పుడు. అయితే ఈరోజు వాతావరణం చల్లగా ఉంది. నిన్న రాత్రి వర్షం పడిందంట. చూడండి, రోడ్డు ఇంకా పచ్చిగా ఉంది, చల్లగా ఉంది. ఎనిమిది అయిపోయింది, ఇంకా ఎండ రాలేదు. అసలు ఈ ఎండాకాలం వర్షాలు పడడం ఏంటో, వీటిని అకాల వర్షాలు అంటారు. ఇప్పుడు ఫిబ్రవరి థర్డ్ వీక్ ఇది. ఇంకా ఇప్పుడు ఎండాకాలం మొదలైంది కదా. ఇప్పుడు వర్షాలు పడితే ఈ పొలాలు చూడండి, ఇప్పుడు మంచిగా పొట్టకొచ్చినాయి. కొన్ని పొలాలు ముందు వేసినవి అయితే ఈతకి కూడా వచ్చినాయి. ఇప్పుడు వర్షాలు పడితే పొలాలు పాడవుతాయి, రైతుకు కూడా నష్టం జరుగుతుంది. చూడండి, ఎనిమిది అయిపోయింది, ఇంకా మబ్బుగా ఉంది. ఈరోజు కూడా వర్షం పడుతుందేమో అని భయపడుతున్నాను. ఈ ఎండాకాలం వెళ్ళిపోయేదాకా వర్షాలు పడకూడదు అని కోరుకుంటున్నాను. ఎందుకంటే ఈ ఎండాకాలం వర్షాలు పడితే అన్ని పంటలకి నష్టం జరుగుతుంది. చూడండి, ఇంకా తడిగా ఉంది. అసలు వర్షం ఎంత పడిందో అని చూద్దామని వస్తున్నా, తోట ఎట్లా ఉందో అని. మన మన డ్రాగన్ తోటకి అయితే ఈ ఎండాకాలం అస్సలు వర్షం పడకూడదు, అందుకే చూద్దామని వస్తున్నా. చూడండి, ఇక్కడ ఆ రోడ్డు పక్కన వీళ్ళు పశువుల కోసమని గడ్డి విత్తనాలు అలికిండ్రు. ఈ గడ్డి తింటే పశువులు ఎక్కువ పాలనిస్తాయట, అందుకే అట్లా అలుక్కున్నారు వాళ్ళు. మొత్తము ఆకు రాలిపోయింది. ఇది ఆకు రాలే కాలం కదా, అందుకే వేపాకు చూడండి ఎంత బాగా రాలిందో. ఈ ఈ ఆకు పంట పొలాలలో వేసుకుంటే మంచి ఎరువుగా పనిచేస్తుంది. ఇది ప్రకృతి ఇచ్చిన వరము ఒక రకంగా. చూడండి, ఇక్కడ ఎవరో కట్టెల పొయ్యి పెట్టుకొని వంట చేసుకున్నారు. మొన్న పక్కనే సమ్మక్క జాతర జరిగింది. ఆ జాతరకు వచ్చిన వాళ్ళు ఇక్కడ వంట చేసుకున్నారేమో. వేప చెట్టు కింద వంట చేసుకున్నారు. ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నారు కదా వీళ్ళు ప్రకృతిని. వేప చెట్టు కింద వంట చేసుకొని తినడం నిజంగా చాలా మంచిది. చూడండి వాళ్ళు నడిచేస్తున్నారు ఊళ్ళో నుంచి. అంత వయసు వచ్చినా కూడా మంచిగా నడిచేస్తుండ్రు. నిజానికి ఈ మట్టి రోడ్డు మీద నడవడం అనేది ఆరోగ్యానికి చాలా మంచిదంట. చెప్పులు లేకుండా నడిస్తే ఇంకా మంచిది. ఎందుకంటే మన ఒంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంటే మన ఏదన్నా చెడు పదార్థాలు ఉంటే మనము చెప్పులు లేకుండా ఈ మట్టి నేల మీద నడిచినప్పుడు మన ఒంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ ఈ భూమాత తీసేసుకుంటుందంట. అందుకే వాకర్స్ అంటే వాకింగ్ చేసేవాళ్ళు చెప్పులు లేకుండా మట్టి రోడ్డు మీద ఈ విధంగా ఇట్లా పచ్చిగడ్డి ఉన్న దగ్గర వాకింగ్ చేస్తే చాలా మంచిదంటారు. నాకైతే చాలా ఇష్టం ఇట్లా మట్టి రోడ్డు మీద నడిచి వెళ్ళడం. కానీ నేను చెప్పులు వేసుకొని నడుస్తాను. చెప్పులు లేకుండా వేగంగా నడిస్తే కాళ్ళ మీద వేటు పడుతుందంట. అందుకని నేను నిదానంగా తాబేలులాగా నడిచినప్పుడే ఫలితం ఉంటుందంట. అందుకే దీక్షలో ఉన్నప్పుడు చెప్పులు లేకుండా నడవాలని చెప్పులు వేసుకోరు. అయితే చెప్పులు లేకుండా సీసీ రోడ్డు మీద, తారు రోడ్డు మీద, పార్కింగ్ టైల్స్ మీద నడిస్తే ఎలాంటి లాభం ఉండదంట. మట్టి రోడ్డు మీద లేదా ఆవు పెండతో అలికిన ఇంట్లో వాకిట్లో నడిస్తేనే ఫలితం ఉంటుందంట. భగవంతుడికి దగ్గరగా ఉంటే కోరికలు తీరుతాయి అంటారు కదా. అదే మన ప్రత్యక్ష దైవమైన భూమికి మనము దగ్గరగా అంటే చెప్పులు లేకుండా నడిచినట్టయితే మన కోరికలు నెరవేరుస్తుందంట ఈ భూమాత. అందుకే దీక్షాపరులు చెప్పులు లేకుండా నడుస్తూ ఉంటారన్నమాట.
మొత్తానికైతే మన డ్రాగన్ తోటలోకి వచ్చాను నేను. రావంగానే కృతజ్ఞత చెప్పుకుంటాను. అంటే ఇంత బాగున్నాయి కదా మొక్కలు.
ఇంత బాగా ఉన్నందుకు మీకు చాలా thanks అని చెప్పుకుంటూ ఉంటాను. మనం ఎప్పుడైతే మన పంట పొలాలకి కృతజ్ఞత చెప్పుకుంటామో అవి మనకి ఇంకా ఎక్కువ దిగుబడినిస్తాయంట. ఈ టమాటా మొక్క చూసారా ఎన్ని కాయలు వచ్చాయో, పళ్ళు కూడా వచ్చినాయి. ఒక్క టమాటా మొక్క పెడితే ఎన్ని కాయలు వచ్చాయో. నేనైతే చాలా కృతజ్ఞత చెప్పుకుంటాను. మనకి ఒక్క కాయ వచ్చినా కూడా దానికి thanks చెప్పుకుంటే ఇంకా ఎక్కువ ఇస్తుందంట మనకి ఈ భూమాత. ఇది వాము చెట్టు. ఇలాంటి మొక్కలు ఒక పది పెట్టాను తోటలో. ఇంకా ఈ కొమ్మలని వేరే దగ్గర పెడితే మళ్ళీ మొక్క అవుతుంది. ఇవన్నీ కట్ చేసుకున్నా నేను, కషాయంలో వాడతాను కదా, అవి కట్ చేస్తే మళ్ళీ అదే ప్లేస్లో ఇంకా చాలా కొమ్మలు వస్తూ ఉంటాయి. చూడండి, ఇక్కడ కూడా టమాటా మొక్కలు ఉన్నాయి. చాలా టమాటాలు వచ్చాయి కదా వాటికి. ఇంకా అవి పళ్ళు వండలేదు. ఇక్కడ ఉల్లినారు పెట్టాము, అవి ఒక నెల అవుతుంది పెట్టి. ఈ మధ్యలో నాలుగు రోజులు అవుతుంది రాక, నీళ్ళు సరిగా పట్టలేదు, అందుకే కొంచెం ఎండినట్టు అయినాయి ఆ ఉల్లి ఆకులు. ఎన్ని టమాటాలు వచ్చినాయో అవి ఇంకొక వారం రోజులైతే మంచిగా పెద్దగా అయ్యి పళ్ళు వండుతాయి. మేము వీటికి రసాయనాలు వేయము కనుక అసలు టమాటా కూర ఎంత టేస్టీగా ఉంటుందో మా తోటలో అయితే చాలా బాగుంటుంది. చూడండి, ఈ మెంతి కూర వేసాము, అవి కాయలు కాసినాయి. ఒక్క మెంతి గింజ వేస్తే ఎన్ని మెంతులు వస్తాయో మనకి. వాటికి కృతజ్ఞత చెప్పుకోకుండా ఎట్లా ఉంటాం అసలు. నేనైతే ప్రతి మొక్కకి thanks చెప్పుకుంటాను. చూడండి, ఈ బంతి మొక్కలు నాటాము, ఎందుకంటే ఈ బంతి పువ్వులు పురుగులని ఆకర్షిస్తాయంట. మన ప్రధాన పంటల మీదకి పురుగులను రాకుండా ఈ బంతి పూల మీదనే ఉండిపోతాయి అన్నమాట. తేనెటీగలు కూడా ఈ పసుపు కలరు బంతి పువ్వులు ఆకర్షిస్తాయని బంతి మొక్కలు నాటాము. చూడండి, నాలుగు రోజులకే ఎన్ని పిలకలు వచ్చేసాయో. వాటిని కట్ చేసుకోవాలి ఇప్పుడు. ఈ ఆవ మొక్క చూసారా ఎంత వయ్యారంగా ఊగుతుందో గాలికి. ఇట్లా ఆవాలు వేసుకున్నట్టయితే ఈ పసుపు కలరు ఆవ పువ్వులు తేనెటీగల్ని ఆకర్షిస్తాయంట. వెనుకట రైతులు పంట పొలాల చుట్టూ ఆవాలు వేసుకుంటే లక్ష్మీదేవి వస్తుంది అని నమ్మకంతో అలికేవారంట ఈ ఆవాలని. ఎందుకంటే తేనెటీగలు ఎక్కువ ఉంటే దిగుబడి ఎక్కువ వస్తుంది కదా, ఇంకా దిగుబడి ఎక్కువ వస్తే లక్ష్మీదేవి వచ్చినట్టే కదా, అందుకని అట్లా వేసాము కొన్ని.
ఈ ఎల్లిగడ్డలు పెట్టినాము, ఎల్లిపాయలు ఎల్లిపాయలు పెడితే ఎల్లిగడ్డలు వస్తాయన్నమాట. ఇవి ఇప్పుడు శివరాత్రికి తీసుకోవాలి ఇవి, అందుకే ఇట్లా ఎండిపోయినట్టు అయినాయి, గడ్డలు తయారయ్యాయి చూడండి. వీటిని తెలంగాణలో ఎల్లిగడ్డలు ఎల్లిపాయలు అంటాము. ఆంధ్ర వాళ్ళైతే చిన్న ఉల్లిగడ్డలు లేదా తెల్లగడ్డలు అంటారు. అంటే స్థలాన్ని బట్టి వీటి పేరు, అంటే కొన్నింటి పేరు కొన్ని కొన్ని స్థలాల్లో వే స్థలాలలో వేరుగా అంటారన్నమాట. ఇది చూడండి, ఇది మన చెన్నంగి మొక్క, మన ఇంటి చెన్నంగి ఇది. దీన్ని ఈ పొడిని చేసుకోవచ్చును, మన కరివేపాకు పొడిలాగా ఈ చెన్నంగి పొడి తయారు చేసుకోవచ్చును. ఈ చెన్నంగి ఆకు పచ్చడి కూడా చేసుకుంటారు, పైత్యానికి బాగా పనిచేస్తుందంట ఇది. ఇది ఒక్క మొక్క వేసుకున్నట్టయితే మన తోటలోకి వెళ్ళి అసలు వెళ్ళదు ఇంకెప్పటికీ. దీనికి చాలా కాయలు వస్తాయి. ఆ కాయలు ఎండి పగిలి ఆ విత్తనాలు స్ప్రెడ్ అయ్యి చాలా మొక్కలు వస్తాయి. ఈ చెన్నంగి చెట్టు ఉంటే దాని కింద కలుపు మొక్కలు రావు. లేదా మనము ఏదన్నా నీడ కోసం వాడుకోవచ్చు, షేడ్ షేడ్ లాగా వాడుకోవచ్చు దాన్ని. చూడండి, ఈ టమాటా మొక్కకి ఎన్ని కాయలు వచ్చాయో కదా, అది భలే అల్లుకపోయింది ఆ మునగ చెట్టుకి. ఇక్కడ దోసకాయ వచ్చింది, కానీ దాని లోపల పురుగు ఏమన్నా ఉందేమో అనుకుంటున్నాను, కట్ చేసి చూస్తే తెలుస్తుంది. ఇది ముళ్ళ దోసకాయ, దాన్ని ఇట్లా ముట్టినట్టయితే దానికి ముళ్ళు తలుగుతూ ఉంటాయి, భలే టేస్ట్ ఉంటుంది ఇది. ఇది ఎప్పుడో నా చిన్నప్పుడు చూశాను, ఇప్పుడు మళ్ళీ వచ్చింది ఈ విత్తనము. నేనైతే చాలా thanks చెప్పుకుంటున్నా వీటికి. ఇదిగోండి బాటిల్ గార్డ్స్ వచ్చినాయి, పక్కనే బాటిల్ ఉంది కదా, నేను తాగడానికి మంచినీళ్ళ కోసం తెచ్చుకున్నాను. ఇంకా చిలకడ దుంప తీద్దామని వచ్చాను. Thanks అండి.